శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణవేన వినా మంత్రసోయం పంచాక్షరీ స్మృతః స్త్రీభిః శూద్రైః సంకీర్ణై ధార్యతే ముక్తికాంక్షితః. ప్రణవముతో వినా మంత్రసోయం తప్ప రెండవ మంత్రము లేదు. అదే విధముగా పంచాక్షరీ స్మృతః వేదములచే చెప్పబడినది పంచాక్షరీ మంత్రము. ఈ పంచాక్షరీ మంత్రాన్ని కానీ, ప్రణవమైనటువంటి ఓంకారము అనేటటువంటి మంత్రాన్ని కానీ, రెండింటిని అనుసంధానము చేసి ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని కానీ అందరూ జపించవచ్చు. స్త్రీభిః శూద్రైశ్చ సంకీర్ణైర్ధార్యతే ముక్తికాంక్షితః. ఎవరైతే ముక్తిని కోరుకుంటారో, ఎవరైతే పాపాల నుండి విముక్తి కోరుకుంటారో వారు అందరూ కూడా స్మరించవచ్చు అని చెప్పేసని వేదాలు చెబుతున్నాయి. అదే కాదండి, ఇంకా పరమేశ్వరుని గురించి చెప్తున్నాడు. యస్మాల్లీనం జగత్సర్వం తస్మిన్ లింగం మహాత్మనః. సమస్త జగత్తును కూడా తనలో లీనము చేసుకుంటున్నటువంటి వాడు నిరాకార పరబ్రహ్మ స్వరూపమైనటువంటి వ్యక్తి అయినటువంటి ఆ బ్రహ్మ ఎవరైతే ఉన్నాడో ఆయనే పరమాత్మ. అటువంటి వారిని ఆరాధించాలి, అటువంటి వారిని మనము శరణు వేడాలి అని చెప్పేసని స్కాంద పురాణం మరి పరమేశ్వరుని యొక్క మహిత్మను చెబుతోంది. అదే కాదండి, మనం అభిషేకం చేసుకునేటప్పుడు మహాన్యాసం చెప్పుకునేటప్పుడు అక్కడ కూడా రెండు శ్లోకాలు ఉన్నాయి. గమా గమస్తం గగనాది శూన్యం ఛిద్రోపదీపం తిమిరాపహం పశ్యామి తే సర్వజనాంతరస్థం నమామి హంసం పరమాత్మరూపం. ఆకాశంలో మబ్బు వేసిందండి, చంద్రుడు రాలేదు, నక్షత్రాలు రాలేదు, సమస్తము చీకటితో అలముకొని ఉన్నది. అటువంటి స్థితిలో ఆకాశములో చిన్న దీపము కనుక వస్తే సమస్త లోకానికి ఏ విధమైనటువంటి వెలుగుని ప్రసాదిస్తుందో అదే విధంగా పశ్యామి తే సర్వజనాంతరస్థం నమామి హంసః పరమాత్మ రూపం. శివుడు హంస రూపములో, హంస అంటే అమ్మవారు అని, అయ్యవారు అని, పరమాత్మ అని కూడా అనేక అర్థాలు ఉన్నాయి. ఆ విధమైనటువంటి మరి సర్వజనాంతరస్థం అందరిలో ఉన్నది. ఎందరిలో ఏ రూపములో ఉన్నాడండి? ఆత్మరూపములో ఉన్నాడు. ఆ ఆత్మను గురించి దాని తర్వాత మరొక మంత్రం చెప్పబడింది. దేహో దేవాలయ ప్రోక్తో జీవ దేవ సనాతన ఈ దేహము అనేటటువంటి దేవాలయములో జీవుడు అనేటటువంటి ఆత్మ పరమాత్మ రూపమై ఇప్పటి నుంచోనుడు. ఆ దేవ సనాతన, ఎంత సనాతనుడు అంటే పరమేశ్వరుడు ఎంత సనాతనుడు, నీలో ఉన్న ఆత్మ కూడా అంతే సనాతనమైనది. అంటే ఇత పూర్వము ఎన్ని వేల జన్మలు నువ్వు ఎన్ని లక్షల జన్మలు ఎత్తి ఉన్నావు, నీవు శరీరము మారుతోంది తప్ప ఆత్మ మారటం లేదు నీలో కూడా. అదే విధముగా భవిష్యత్తులో కూడా నువ్వు ఎన్ని వేల లక్షల జన్మలు ఇంకా ఎత్తవలసి ఉన్నదో దానిని అంతటి నుండి కూడా నీకు మోక్షాన్ని ఇచ్చేది, ముక్తిని ఇచ్చేది ఏది అంటే నమశివాయ అనేటటువంటి మంత్ర రాజము అని చెప్పేసని ఈ శ్లోకం చెప్పబడుతోంది. ఇప్పుడు పరమేశ్వరుని యొక్క అవతారాల గురించి చూద్దాము. పరమేశ్వరుడు మొదటగా వెలుగు రూపములో కనిపించాడు. రెండవ రూపము ప్రణవము, శబ్ద రూపములో ఓంకారములో కనిపించాడు. ఈ వెలుగైనా ఈ ప్రణవమైనా శివశక్తుల యొక్క ఆవిర్భావము. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః అని సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు మొదటి శ్లోకంలో మొదటి లైనులోనే గురించి శక్తి గురించి చెప్పబడింది. శివశక్తులు ఇద్దరూ కూడా ఏకస్వరూపులు. అంటే మనము అర్చించేటువంటి లింగములోని అమ్మవారు ఉన్నారు, నీవు పూజ చేసే శ్రీచక్రంలో అర్చనలోని అయ్యవారు కూడా ఉన్నారు. వారు ఏకస్వరూపులు కానీ ద్విరూపులు కాదు. ఈ ద్విరూపములు నీ కోసాన్ని తప్ప వారు ఏకస్వరూపులు. ఏకఆత్మ బహుదేహవర్తి అని అనుకుంటూ మరి ఇక్కడ కూడా చెప్తున్నాడండి. ఆ విధంగా వారు ఇది ముందు శివుడుగా శక్తిగా ఆవిర్భవించినటువంటి వారై, మరి ఇందాక చెప్పుకున్నట్టుగానే అకార ఉకార మకారములు బ్రహ్మ విష్ణు మరి రుద్ర రూపములతోటి సత్వరజస్తమోగుణములతోటి మరి ఉన్నాయి. ఇటువంటి ఈ పరమేశ్వరుడు మొట్టమొదటగా పంచముఖములతోటి సద్యోజాతాది పంచమ సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః భవే భవే నాతి భవస్వ మాం భవోద్భవాయ నమః. ఇది తూర్పు ముఖము అంటారండి. గాయత్రి మంత్రము మొదలుకొని వైదిక మంత్రములు 2 కోట్ల మంత్రములు శివుని యొక్క సద్యోజాత ముఖము నుండి ఉద్భవించాయి అని చెప్పేసని మన వేదాలు చెప్తున్నాయి. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమదనాయ నమః సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః.
ఈ వామదేవ ముఖము అంటే దక్షిణ ముఖం అంటండి. శైవాగమానికి సంబంధించిన కోటి మంత్రాలు ఈ ముఖము నుండి ఆవిర్భవించాయి అని చెప్పేసని చెప్పబడుతోంది. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య. ఇది పశ్చిమ ముఖము, వైష్ణవము. కోటి మంత్రాలు ఈ పశ్చిమ ముఖమైనటువంటి అఘోర ముఖము నుండి ఆవిర్భవించాయి అని చెప్పబడుతున్నాయి. ఇక నాలుగవది తత్పురుష ముఖము, ఉత్తర ముఖము. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాతు. శక్తి శాక్తేయులు అమ్మవారికి సంబంధించిన 2 కోట్ల మంత్రములు ఈ ఉత్తర ముఖము నుండి ఉద్భవించాయి అని చెప్పేసని చెప్పబడుతోంది. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఇది ఊర్ధ్వముఖము, ఆత్మానందప్రదము. 2 కోట్ల మంత్రాలు దీని నుండి ఆవిర్భవించాయటండి. ఈ విధముగా మరి 8 కోట్ల మంత్రాలు శివుని యొక్క 5 ముఖముల నుండి ఉద్భవించాయి అని చెప్పేసని మన వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, సమస్త ధర్మశాస్త్రాలు కూడా చెప్పడం జరుగుతోంది. ఈ 5 ముఖములు మొట్టమొదటిగా శివుని నుండి వచ్చినటువంటి 5 అవతారములు. ఆ తర్వాత వచ్చినటువంటివి భవాయ దేవాయ నమః 6వ రూపము, శర్వాయ దేవాయ నమః 7వ రూపము, ఈశానాయ దేవాయ నమః 8వ రూపము, పశుపతేర్దేవాయ నమః 9వ రూపము, రుద్రాయ దేవాయ నమః 10వ రూపము, ఉగ్రాయ దేవాయ నమః 11వ రూపము, భీమాయ దేవాయ నమః 12వ రూపము, మహతో దేవాయ నమః 13వ రూపము. ఈ విధముగా ఈ అష్టమంత్రాలు, ఆ 5 ముఖములు, 8 5 13. అదే కాదండి, అష్ట దిక్పాలకుల రూపములో 8 ముఖాలతోటి 8 దిక్కుల్లోనూ కూడా పరమేశ్వరుడే ఉన్నాడు అని చెప్పేసని మనం మహన్యాసం చెప్పుకునేటప్పుడు మనం చెప్పుకుంటున్నామండి. అదే కాకుండా ఆయన యొక్క 14వ రూపము నందీశ్వరుడు. శివుడు పుట్టిన తర్వాత రెండవ రూపము ఎవరు పుట్టారు అంటే శివుని యొక్క ముఖము నుండి నందీశ్వరుడు ఆవిర్భవించడం జరిగింది. సృష్టిలో రెండవ రూపము ఏది అంటే ఆవిర్భవించింది నందీశ్వరుడు. ఆ పైని 15 కాలభైరవుడు, 16 వీరభద్రుడు, ఈ విధంగా అనేక కోటి రూపాలతోటి పరమేశ్వరుడు భూమి మీద అవతరించినటువంటి వాడి సమస్త ప్రాణికోటిని కూడా మరి కాపాడుతున్నాడు అని చెప్పుకుంటూ మరి రుద్రులు 11గురుగా మనం చెప్పుకుంటున్నాం. జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, మనస్సు కలిపితే ఇవి 11 అండి. ఈ 11 సంఖ్య ఏకాదశ రుద్రులు అంటారండి. మరి ఏమిటి ఏకాదశ రుద్రులు అంటే ఇక్కడ చెప్పుకుంటున్నాడు. కపాలి, పింగళుడు, భీముడు, విరూపాక్షుడు, విలోహితుడు, శాస్త, అజపాత్, ఐహిర్బుద్ధియుడు, శంభుడు, చండుడు, భవుడు. ఈ విధముగా 11 మంది తండ్రి కశ్యప బ్రహ్మ, తల్లి సురభి అనే ఆమెకి ఈ విధముగా సంతానముగా పరమేశ్వరుడు ఆవిర్భవించాడని మనం చెప్పుకుంటూ మరి ఇప్పుడు ఈ భాగములో మరి పంచబ్రహ్మలను పంచముఖాలతో ఈ సద్యోజాత ముఖంతో చెప్పుకున్నామండి. శ్రీ మహాగణాధిపతి.